Hi friends, welcome back to my channel. ఈరోజు పిల్లల కోసం ఇన్స్టెంట్గా రెడీ అయ్యే దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాము. అది sweetdosa అన్నమాట. రాగిపిండి ఒక 2 కప్పులు, ఒక కప్పు చిన్న కప్పు అన్నమాట బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి, 3 ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకొని అందులో సరిపోయినంత సాల్ట్ వేసుకొని వేరే బౌల్లో ఆ పావు కేజీ వరకు ఉన్నంత బెల్లం తీసుకుని వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగిపోతే సరిపోతుంది. అలా కరిగిపోయిన బెల్లం నీళ్ళను ఇందాక వేసుకున్న పిండి ఉంది కదా, అందులో ఈ బెల్లం మిశ్రమాన్ని పోసుకోవాలి. పోసుకొని బాగా కలుపుకొని, ఆ వాటర్ ఏమో సరిపోవు, బెల్లం వాటర్ ఎక్స్ట్రాగా మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. అది కలుపుకున్న తర్వాత సరిపోయినన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో గోధుమ పిండి, బియ్యం పిండి ఇవి కూడా వేయడం వల్ల కొంచెం గడ్డలు కడుతుంది. గడ్డలు ఏమీ లేకుండా బాగా ఈ విధంగా కలుపుకొని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక గంట సేపు, అంటే అరగంట పైనే నానితే దోశలు బాగా వస్తాయి అన్నమాట. మా బాబుకి మా పాపకి ఇష్టమైన దోశలు ఇవేనండి. నానబెట్టుకున్న దోశ బ్యాటర్ని ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశ వేసుకోవాలి. మరీ పెద్దగా వేయొద్దు, మరీ పలచగా వేయొద్దు, చిన్న చిన్నవే, కొంచెం మందంగా అంటే మరీ మందంగా కాదు, కొంచెం అలా వస్తాయి. బాగా కాలిన తర్వాత కొంచెం అంచులకి ఆయిల్ వేసుకొని బాగా కాలే వరకు ఉంచాలి. బాగా కాలిన తర్వాత అంచులు వెమ్మట చిన్నగా తీస్తూ మరోవైపు టర్న్ చేసుకొని అటువైపు కూడా బాగా కాల్చుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన బెల్లం దోశలు రెడీ అండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.